దాంట్లో రెండు మాటలు నేను తప్పు మాట్లాడానని బయటకు వచ్చి క్షమాపణలు చెప్పడం కూడా జరిగింది. దాని మీద చాలా మంది నెగిటివ్గా మాట్లాడుతున్నారు. అది ఎలా చూసుకోవచ్చు అన్న?
శివాజీ గారు అన్న మాటలు అంటే ఆడవాళ్ళ గురించి చాలా గొప్పగా చెప్పారు. అయితే ఏంటంటే కొన్ని సందర్భాల్లో మనం చెప్పేటప్పుడు ఉదాహరణలతో చెప్తేనే కానీ అర్థం అవ్వదు. ఇప్పుడు సామాన్లు అన్నదానికి లేదా దరిద్రముండలు అన్నదానికి రియాక్ట్ అయిపోయారు జనాలు. యాక్చువల్గా ఆడది లేదా స్త్రీ ప్రకృతి లాంటిది, అమ్మ లాంటిది. చీర కట్టుకుంటేనే విశ్వసుందరి పదవులు వచ్చినాయి అన్నదానికి ఎంతో గొప్పగా చెప్పారు. అంటే ఒక స్త్రీని ఎంతో ఉన్నత స్థితిలో ఆయన నిలబెట్టేలాగానే చెప్పారు. దానికి ఇప్పుడు సామాన్లు అన్నదానికి ఎలాగంటేనంటే, నా చిన్నప్పుడు అని కాదు, నేను చదువుకునేటప్పుడు ఒక మాస్టరు తేరగా వస్తే తెల్లవార్లు చిన్న బూత్ మాట, అది అలాగంటేనే కానీ మనకు స్ట్రైక్ అవ్వదు. ఇప్పుడు ఏమండి వెళ్ళండి అనేదానికంటే ఏ ఎవడరు నువ్వు అన్నది తేడా ఉంది. అయితే ఏంటంటే కొంతమందికి ఎవరికి స్ట్రైక్ అయితే తెలుస్తుందో, ఎవరైతే ఓహో ఇంత నీచంగా చూస్తారా ఈ మాటలంటే అని అనుకుంటారో వాళ్ళకి అలా చెప్తేనే కానీ అర్థమవదు. ఆయన ఏంటంటే రెగ్యులర్గా ఆయన చెప్పాల్సిన విధిలో ఆయన ఫ్లోలో చెప్పేశారు. అది నేను తప్పు అనుకోవట్లేదండి, తప్పు అనుకోవట్లే.
ఇంకోటి చూసుకుంటే ఇండస్ట్రీలో హీరోయిన్స్ గురించి మాట్లాడినప్పుడు ఈ అనసూయ, ఈ చిన్మయి వీళ్ళు ఎందుకు మాట్లాడుతున్నారు, అసలు వీళ్ళు హీరోయిన్స్ కూడా కాదు అనేసి చాలా మంది మాట్లాడుతున్నారు. అంటే నేను మిమ్మల్ని వీళ్ళని అనలేదు పర్టికులర్గా, నేను కొంతమంది హీరోయిన్స్ మాత్రమే అన్నానని చాలా మంది సపోర్ట్ వస్తున్నారు మన శివాజీ గారికి. దాని మీద మీరు
యాక్చువల్గానండి ఇప్పుడు ఎవరైతే శివాజీ గారు చెప్పిన మాటలో ఆ రెండు మాటలను ఉదాహరించుకుంటారో వాళ్ళకే స్ట్రైక్ అవుతుంది. ఇప్పుడు గుమ్మడికాయల దొంగ అంటే భుజం తడుముకున్నట్టు ఉంటుంది చూసారా, ఆ విధంగా వాళ్ళే రియాక్ట్ అవుతారు. పోనీ అదే వాళ్ళు శివాజీ గారు చాలా బాగా చెప్పారు, మమ్మల్ని ఎంతో ప్రకృతితో సమానంగా పోల్చి మమ్మల్ని ఎంతో గొప్పగా చెప్పారని ఒక్కళ్ళు కూడా చెప్పలే. వీళ్ళకి ఎక్కడొచ్చేసింది ఆ సామాన్లు? సామాన్లు అనకపోతే వేరే ఆ మాట వాడొచ్చండి? సామాన్లు కాకుండా వేరే అనొచ్చా ఆ మాట? భ్రష్ట్ అనొచ్చా? అనకూడదు కదా. సామాన్లు అంటే నీకు తప్పేం వచ్చింది? ఎందుకంటే అవి చండాలంగా కనిపించే వాళ్ళకి, అందరికీ కాసుమా, అవి అలా ఇప్పుకు తిరిగే వాళ్ళకి అలా ఉన్నాయని చెప్పారు తప్ప సామాన్లని మాట ప్రకారం సామాన్లు అంటే అది అర్థమైన వాళ్ళకి అర్థమైనట్టు, అది నేను తప్పు అనుకోవట్లేదు. ఎందుకంటే ఆ విధంగా చెప్తే తప్ప కొంతమందికి అర్థం కాదు. ఇప్పుడు ఏమంటారండి, పోనీ సామాన్లు కాకుండా ఇంకేమనాలి? ఏది అనకూడదు. సామాన్లు అంటే చాలా లైట్ వర్డ్ అది. అది ఆ మాట అలాగంటాం. ఆయన అన్న దాంట్లో పూర్తిగా నేను ఆయన సమర్థిస్తున్నాను. ఒకవేళ మనకి ఎవరు అనసూయ గారు, చిన్మయ్య గారు వీళ్ళు వ్యతిరేకించారు అనుకుందాం. వ్యతిరేకించడం వీళ్ళు ఎప్పుడూనండి వాళ్ళు ఎలాగుంటారో చూసుకోరు, మొగుడికి అన్నం పెడతారో చూసుకోరు, బయటకు వచ్చేస్తారు.
అంటే మన అనసూయ గారి వాళ్ళ పెద్ద కొడుకు కూడా అనడం జరిగింది, అమ్మ నీ డ్రెస్సింగ్ స్టైల్ బాగోదు కొంచెం చేంజ్ చేసుకో అని. ఒక కొడుకు ఇలాంటి మాటలు తల్లిని అనడం ఎంత?
వాళ్ళు ఎలాగంటేనండి, వాళ్ళ కొడుకన్నా సరే ఎవరు అనుకున్నా సరే అది స్త్రీ స్వేచ్ఛ, మాకు మా ఇష్టం, మేము ఎలాగున్నా మా హక్కును మీరు ఎవరో కాలరాయడానికి సరిపోరు అన్న విధంగా చెప్తుంది ఆవిడ.
తల్లి అనిపించుకోవడం ఎంతవరకు కరెక్ట్?
అదే చెప్పిందంట.
ఎందుకంటే
అంటే మా అమ్మ నాన్న మమ్మల్ని చిన్నప్పటి నుంచి మమ్మల్ని రెస్ట్రిక్షన్ గా పెంచారు, మీ చాయిస్ మీది, నా చాయిస్ నాది, నన్ను మీరు క్వశ్చన్ చేయొద్దు, నేను డిగ్రీ చదివే వరకు కూడా నేను అదే విధంగా ఉన్నా, సో మీ ఇష్టం మీది, నా ఇష్టం నాది, నన్ను క్వశ్చన్ చేయొద్దు అని చెప్పిందట.
కరెక్టేనండి. ఇప్పుడు ఆవిడే నేను నా ఇష్టం వచ్చినట్టు నేను ఉంటాను అన్నప్పుడు, నేను మళ్ళీ ఇందాక చెప్పిన ఇంకో మాట చెప్తున్నాను. ఆవిడ చాలా షార్ట్ లెంగ్త్ డ్రెస్ వేసుకొచ్చింది ఒకసారి. అలాగ చాలామంది హీరోయిన్లు నేను చూశాను. ఇప్పుడు వాళ్ళకి ఇచ్చిన సీట్స్లో కూర్చోవడానికి, కాలు మీద కాలు వేసుకోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళే ఎవరైతే ఈ స్త్రీ స్వేచ్ఛ, మా ఇష్టం వచ్చినట్టు మేము ఉంటాం అని మాట్లాడేవాళ్ళు, వాళ్ళు కూర్చోవడానికి అంత ఇబ్బంది పడడం దేనికి? ఇలా లాగేసుకుని దగ్గర దగ్గర లాగేసుకుని వేసేది కొరస. నువ్వు నేను కూర్చుంటాను కనపడుతుందేమో, చిరాగ్గా ఉంటుందేమో, చూసేవాళ్ళకి బాగోదేమో అన్న జ్ఞానం వాళ్ళకుంటే మంచి డ్రెస్ వేసుకుంటారు కదా. అటువంటిప్పుడు నువ్వంతా ఇదైపోయి దగ్గర లాగేసుకుని ఇబ్బంది పడిపోతా కూర్చోవటం, మళ్ళీ అంత ఇబ్బంది ఎందుకమ్మా మీకు? మంచి డ్రెస్ వేసుకుంటే మీకు ఆ ఇబ్బంది ఉండదు కదా. నువ్వు ఒకవేళ సపోజ్ అలాగే వచ్చానుకో, అందరూ కూడా నిన్నే చూస్తారు.
ఇంకోటి ఏంటంటే అండి, నాగబాబు గారు కూడా వీళ్ళిద్దరికి సపోర్ట్ చేస్తూ మాట్లాడారు.
సపోర్ట్ అని
అవునండి,
ఆల్రెడీ నాగబాబు సపోర్ట్ ఉంది అంటున్నారు.
నాగబాబు గారు సపోర్ట్ ఉన్నానండి. నేను ఆయన విషయంలో ఎందుకు ఇది అవుతున్నానంటే, ఆయన ఒక ఎమ్మెల్సీ, ఒక బాధ్యత గల ప్రభుత్వ మెంబర్గా ఉన్నారు. ఏమండి, ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఒక ఎమ్మెల్సీ గౌరవపరమైన హోదాలో ఉన్నారు. హోదాలో ఉన్నప్పుడు ఎంతసేపు ఇప్పుడు ఎవరో ఒకళ్ళు కరెక్ట్ చేసేవాళ్ళని ఆయన దానికి పాజిటివ్గానే చెప్పాలి. శివాజీ గారు మీరు ఆ రెండు మాటలు అనుకుని ఉండాల్సింది, కానీ చాలా మంచి మాటలు చెప్పారు. స్త్రీని ప్రకృతితో పోల్చారు. అటువంటిది మిమ్మల్ని నేను అభినందిస్తున్నాను అని ఉంటే కనుక సమాజం చాలా ఆనందించేది నాతో పాటు. కానీ ఆయన ఏదో అన్నారని ఆయన చెప్పిన మంచిని వదిలేశారు ఇంతకే ఆయన.
అంటే ఇప్పుడు ఇక్కడ వస్తుంది ఏంది అంటే వీళ్ళ సొంత తమ్ముడు సనాతన ధర్మం సనాతన ధర్మం అని చెప్తా ఉంటారు. సనాతన ధర్మంలో ఇలాంటి పొట్టి పొట్టి బట్టలు వేసుకోమని ఉన్నదా అని చాలా మంది కామెంట్స్ చేస్తున్నారు.
అవునండి, కరెక్టే. సనాతన ధర్మాన్ని చెప్పినప్పుడు దానికి ఒక విలువ ఉంది. నేను ఇందాక చెప్పినట్టు ఇప్పుడు పెద్ద తిరుపతి లేదా పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు నిండుగా చీర కట్టుకునే రావాలని బోర్డు పెట్టేస్తారు. పంజాబీ డ్రెస్ అని వేసుకోవాలి, లేదా పూర్తిగా కప్పుకున్న డ్రెస్ ఉండాలి. ఏ నా ఇష్టం, నాకు స్వేచ్ఛ ఉంది, నా ఇష్టం వచ్చినట్టు వస్తానంటే కుదరదండి. అదే పుణ్యక్షేత్రం. అలాగే పుణ్యక్షేత్రం ఎలాగో మన పబ్లిక్ కూడా అలాగే, మన సమాజం కూడా అటువంటి సమాజంలోనే ఉన్నాం.
కానీ ఏ శాస్త్రంలో అన్న రాసిందా సార్ ఆడవాళ్ళు ఇట్లాంటి బట్టలు వేసుకోవాలి అని?
లేదమ్మా, లేదు.
ఏ శాస్త్రంలో రాసలేదు కదా, మరి ఎందుకు అట్లా దీని గురించి డిస్కషన్?
ఎలాగంటే మనకి ఇప్పుడు ఇక్కడ రాజ్యాంగంలోనూ చట్టాల్లోనూ కొన్ని లూప్ హోల్స్ ఉన్నాయి. ఇప్పుడు ఎదవ అనటం కూడా తప్పే.
పోనీ భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఏమైనా చెప్పాడా ఆడవాళ్ళు ఇట్లాంటి బట్టలు వేసుకోవాలని?
లేదమ్మా, ఎక్కడా లేదు.
మరి ఎందుకు వీళ్ళు?
ఎంతగా అంటే చెప్పలేదు. పైగా చాలామంది పెద్దలు చెప్పిన ప్రకారం నిండుగా ఉన్నదానికే విలువ, నిండుగా
కానీ దేవతలే ఒకప్పుడు సగం సగం బట్టలు వేసుకునేవాళ్ళు కదా, దేవతలు కూడా.
లే అది నేను ఎక్కడ ఏ పురాణాల్లో వినలేదమ్మా.
అంటే అప్పుడు మనకి మీడియా లేదు కదండి, మరి చూపించడానికి ఇంకొక 10
మీడియాలో ఇప్పుడు
అదేలే.
మందికి మీరు అడిగే క్వశ్చన్ కూడా అర్థవంతంగా ఉండాలండి.
ఒకటమ్మా, నిన్న ఇప్పుడు
మేడం వాళ్ళు ఆన్సర్ ఇస్తున్నారని కూడా మనం ఎట్లా పడితే మన దానికి
యాక్చువల్గా ఎలా
నా క్వశ్చన్లు కాదు ఇవన్నీ.
లేదండి.
లేదు లేదు.
కాదు కాదు, ఓకే ఓకే. ఇది ఎలాగంటే ఇప్పుడు సపోజ్ నేను ఇందాక అన్నాను కదండి, తిరుపతి వెళ్ళేటప్పుడు మనం అందమైన బట్టలు, అందమైన అంటే అందమైన అని కాదు, చీర కట్టుకోవాలి, చక్కగా పంజాబ్ డ్రెస్ వేసుకోవాలి, చుడిదార్ చేసుకోవాలి, పంచకట్టుతో వెళ్ళాలని చెప్తున్నారు. ఎందుకు? దాని అందం వేరు, దాని అందం తెలిసిన వాళ్ళకే తెలుస్తుంది. నువ్వు ఒక డ్రైయర్ వేసుకురమ్మా, లేకపోతే స్కిన్ షో చేయి అని ఎవరో అనరు, అలా రమ్మని అనరు. ఒకవేళ వచ్చి ఉంటే కనుక ఏం డైవర్ట్ అయిపోతాం మనం, మనం ఎలా డైవర్ట్ అయిపోతాం మనకు తెలుసు. అలా నువ్వు పబ్లిక్లో వెళ్తున్నారండి ఒకళ్ళు, అలాగే ఎప్పుకుంటా తిరుగు హాఫ్ నేకుడు, అందరూ వాళ్ళనే చూస్తారు.
ద్రౌపది చీర లాగుతుంటే కూడా శ్రీకృష్ణుడు చీర ఇచ్చాడండి, అలాగని వదిలేయలేదు.
కానీ అట్లా లాగింది కూడా మగవాడే కదా, దుశాసనుడు. అదే మగవాళ్ళే కదా.
అది ఎలాగంటేనమ్మా, ఒకటే, ఇది పురాణం ప్రకారం మనం ఆ విషయాలు వేరు,
అసలు ఆడవాళ్ళు ఇలా తయారు చేసిందే మగవాళ్ళు కదా, ఇట్లాంటి బట్టలు వేసుకోవాలి అని.
కరెక్టేనమ్మా.
మరి అలాంటప్పుడు
ఎందుకు వేసుకుంటున్నారు ఆడవాళ్ళు? మగవాళ్ళ కోసమే కదా వేసుకుంటున్నారు.
మీకు అలా అంటే మగవాళ్ళు అంటున్నారు కదా, ఎక్కడో మాట చెప్తానండి.
ఇప్పుడు అంటున్నారు కదా మంచిగా ఇప్పుడు ఆవిడ అన్నదానికి ఏంటి అంటే మగవాళ్ళే చెప్పారు కదా ఇలాంటివి వేసుకోమనేసి అన్నారంటే, ఇప్పుడు శివాజీ గారు మంచిగానే చెప్పారు కదా, మరి ఎందుకు చెడ్డగా తీసుకుంటున్నారు మీరు అందరూ?
ఇది ఎలాగంటే ఇప్పుడు సపోజ్ మన ఇంట్లో నేను ఒక అనుకోండి, నా వైఫ్ ఉంది, ఇప్పుడు యాక్చువల్గా ట్రాన్స్పరెంట్ చీర కట్టుకున్నా సరే నేను అంగీకరించను. అంగీకరించనంటే నాకేదో అయిపోద్దని కాదు, చూసే వాళ్ళకి బాగోదని. అదేట్రా వాళ్ళ ఆవిడ అలా తిరుగుతుంది, ఈ రకరకాల కామెంట్స్ కింద ఉంటాయండి. అది నేనని కాదు, ఎవరైనా సరే ముందు ఏ మంచి డ్రెస్ వేసుకో, శారీ మార్చు బాగాలేదు అని చెప్పి అంతా రెడీ అయిన తర్వాతే బయటికి తీసుకెళ్తారు. అది బట్టలకున్న విలువ వేరండి.
అండి ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మా ఇష్టం వచ్చినట్టు డ్రెస్సింగ్ వేసుకుంటాము, మా ఇష్టం వచ్చినట్టు మా స్వేచ్ఛ ఇది అన్నప్పుడు వాళ్ళ ఇష్టం వచ్చినప్పుడు డ్రెస్ వేసుకోవచ్చు, కాదంటలేము. మరి పక్కనోడు కామెంట్స్ అంటుంటే ఎందుకు వీళ్ళు అంత ఫీల్ అవుతున్నారు?
కరెక్టేనండి, మా ఇష్టం వచ్చినట్టు మేము వేసుకుంటాం
అంటే పక్కనోడు చూడటానికే కదా మీరు వేసుకునేది, మరి కామెంట్ చేసినప్పుడు ఎందుకు బాధపడుతున్నారని చాలా మంది విమర్శిస్తున్నారు.
అంతే. ఇది కరెక్ట్ పాయింట్. ఎందుకంటే నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు నీ స్వేచ్ఛ ఉంటే కామెంట్ చేసేవాడికి స్వేచ్ఛ ఉంటుంది. కామెంట్ చేసేవాడికి అమ్మ అది దరిద్రంగా ఉన్నావు, నువ్వు కూర్చోవడానికి చచ్చిపోతున్నావు, సరిగా కూర్చోలేకపోతున్నావు, రేపు మంచి డ్రెస్ వేసుకున్నావు అనుకో, కాలు మీద కాలు వేసుకో, లేకపోతే ఎలాగైనా తిరుగు. మీకు జబర్దస్త్ షోలోనంటే
కామెంట్ చేసేవాడు ఎట్లనే చేస్తాడండి, చీర కట్టుకున్న కామెంట్ చేస్తాడు.
కరెక్ట్ ఒక పాయింట్ చెప్తానమ్మా. మీరు జబర్దస్త్లో అనసూయ గారు కూర్చునేవారు కదా, కూర్చున్నప్పుడు కెమెరామెన్ ఎప్పుడూ కూడా పై టాప్ లెవెల్ అంటే అబ్డామన్ నుంచి పైకే చూపించేవారు. ఏ కాళ్ళు ఎందుకు చూపించేవాడు కాదు, ఎందుకంటే ఆవిడ చాలా కురస డ్రెస్ తీసుకొచ్చేది. ఏం ఆ కెమెరామెన్ అందంగానే ఉన్నావు కదమ్మా, నీకు స్వేచ్ఛ ఉంది కదా, నీ కెమెరా పెట్టినా అంటే ఆవిడే వద్దంటది. ఎందుకు వద్దంటే బయటికి చెప్పే కబుర్లు వేరు, అర్థమైందండి, బయటికి పబ్లిక్ చెప్పే కబుర్లు వేరు, వాళ్ళు నడిచే వ్యవహారం వేరు.
ఇంకోటి చూసుకుంటే ఇప్పుడు ఏంటంటే మన అనసూయ గారికి అంత బయట పాపులారిటీ తగ్గిపోయింది, దానివల్లే ఇప్పుడు దీన్ని పెద్ద పాపులారిటీ చేసుకుని ఫేమ్ తెచ్చుకుందాం అన్నట్టుగా కూడా చూస్తున్నారని బయట చాలా మంది కామెంట్స్ చేస్తున్నారు. దాని మీద మీరేమంటారు?
ఏమండి ఆవిడ ఇంకోటి చెప్పనా, ఆంటీ అన్నదానికే ఫీల్ అయిపోద్ది.
నన్ను
యాక్చువల్గా ఆంటీ అంటేనే ఫీల్ అయిపోద్ది. నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు ఉంటాను అనుకున్నప్పుడు నిన్ను ఆంటీ అంటే తప్పే ఉందమ్మా.
ఓకేనా
You are not a kid, you are about 45 years above. అలాగున్నప్పుడు 40 ఎవరైనా సరే నేను నీకు తెలియని వ్యక్తి, నువ్వెవరో తెలియనప్పుడు నిన్ను ఆంటీ అనే అంటారు. ఆంటీ అన్నప్పుడు ఫీల్ అయిపోతున్నావు. కానీ ఏంటంటే నా ఇష్టం వచ్చినట్టు తిరుగుతాను, ఆడవాళ్ళకు ఉన్న స్వేచ్ఛ మగవాళ్ళు చెప్పడానికి, నువ్వెవరో చెప్పడానికి, నువ్వెవరంటే చెప్తారు, ఎవరో ఒకళ్ళు చెప్పాలి.
సార్? ఆంటీ అని ఎందుకు అంటారు అసలు? నాకు అర్థం కావద్దు, ఒక పదం ఎందుకు వచ్చింది అసలు అది?
ఎలాగంటేనమ్మా, ఇప్పుడు మీ పేరేంటో నాకు తెలియదు, మీరు నాకంటే చిన్న
తెలియదు కదా, ఏమండి లేదా మేడం అంటే అయిపోయింది కదా.
కరెక్టే మేడం అని అందరూ చదువుకున్న వాళ్ళే ఉంటారమ్మా. ఇప్పుడు నాకు ఏ చదువు లేదు, నాకు ఆంటీ అన్న పదమే తెలుసు, ఆంటీ అంటాను.
అదే కదా.
ఆంటీ అంటే అర్థం ఏంటి? పిన్ని
అమ్మ, ఆ పిన్ని లేదా అమ్మ.
లేదా పిన్ని లేదా అత్త కదా. నువ్వు అది బ్యాడ్గా తీసుకుంటున్నావు, ఆ పదాలను నువ్వు వదిలేసావు. ఏదో గుమ్మడికాయలు దొంగ అంటే బుధాలు తడుముకున్నట్టుగా నువ్వు
ఆమె అలా ఫీల్ అవ్వట్లేదు, అంటే నేను అంత పెద్దదాన్నా నన్ను ఆంటీ అంటానికి వాళ్ళు ఎవరు అని వాళ్ళు ఆమె.
కరెక్టే. ఏమండి, పెద్ద చిన్న అనవసరం. ఓ పబ్లిక్లో ఉన్నప్పుడు నిన్ను ఏ విధంగా పిలుస్తారో నువ్వే. ఇప్పుడు సపోజ్ నాకు ఒక పెద్ద ఆయన ఉన్నారండి, అంకుల్ అని అంటాను. నాకు 60 ఏళ్ళే అంకుల్ అని అంటే ఇప్పుడు నన్ను అంకుల్ అని పిలుస్తారు. నేను ఓకే
కానీ మీది మీరు సపోజ్ ఇప్పుడు చిరంజీవి కానీ పవన్ కళ్యాణ్ కానీ ఇప్పుడు ఇక్కడికి వచ్చారనుకోండి, అన్న అంటారు కానీ అంకుల్ అంటారుగా.
అనరు.
అంటే డబ్బుకి పవర్కి ఉన్న వాల్యూ దేనికి లేదన్నమాట కదా.
ఓకే నేను ఒప్పుకుంటానమ్మా, కరెక్టే.
అంటే ఏజ్ని బట్టి ఆంటీ, అదే డబ్బు ఉంటే అన్న అంటారు, అక్క అంటారు, ఏమైనా అంటారు.
యాక్చువల్గా ఇప్పుడు ఈ విషయాల్లో మనం అన్న అంటామో లేకపోతే ఆంటీ అంటామో అన్న విషయం మెయిన్ కాదు. యాక్చువల్గా అనసూయ గారు ఏం మాట్లాడారు
అన్న ఇంకొకటి ఏంటంటే అన్న, ఈరోజు శివాజీ గారు మహిళా కమిషనర్ గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది.
ముసలోడైనా చిరంజీవి కనిపిస్తే అన్న అని అంటారు.
అక్కడ అవసరమైతే నా ఇండస్ట్రీ వదిలేస్తానేమో కానీ నా ఆత్మాభిమానం మాత్రం చంపుకోను, నాకు 30 ఎకరాల పొలం ఉంది, అందులో వ్యవసాయం చేసుకుంటానని చెప్పారులే, కానీ నేను మా అన్న మాటలకు కట్టుబడి ఉంటాను ఇప్పటికి కూడా అనేసి అంటున్నారు.
అంతే
దాని మీద మీరేం మాట్లాడతారు?
అన్నారండి. నేను ఆయనకి 100% సపోర్ట్ అండి. ఆయన ఏ విధంగా అన్నారు అంటే హ్యూమన్ కమిషన్ రైట్స్కి వెళ్ళినంత, మహిళా కమిషన్ రైట్స్కి వెళ్ళినంత మాత్రాన ఆయన ఏదో తక్కువైపోయినట్టు కాదు. ఆయనకి ఏదో నోటీస్ వచ్చింది, వెళ్ళాడు, చెప్పాడు, అయిపోయింది. ఇది ఒక ఫార్మాలిటీ అండి. ఆయన ఏం అరెస్ట్ చేసి జైల్లో పెట్టేసి కొట్టారు ఏమీ అనరు. ఎందుకంటే పబ్లిక్లో ఇది ఎవరెవరో ఇచ్చిన కంప్లైంట్ మీద రియాక్ట్ అవుతారు వాళ్ళు కూడా. సామాన్లు అన్నమాట, ఆ మాట అనకపోతే ఇంకేమంటారండి, వేరే అనకూడదు. ఇదివరకు ఒక మాట చెప్పనా మీకు, బాపు గారు ఒకసారి ఏదో ఒక షూటింగ్ నిమిత్తంలో మనం బ్రతకాలంటే ఎలాగండి, మనం కూడా బ్రతకాలి కదా అని ఒక ఆవిడ అంటుందట. అంటుంటే, అమ్మ మనది పల్లెటూరుకు సంబంధించిన సినిమా, బ్రా అనకూడదు, బ్రతకాలి అని అనకూడదు, బ్రా వద్దు బాయే చాలు అన్నాడట. అర్థమైంది మీకు? బ్రా వద్దు బాయే చాలు. మరి అది తప్పు మాటే. అదేంటి, కొన్ని ఉదాహరణలుగా చెప్పేటప్పుడు ఆ మాటలు తీసుకోవాలి తప్ప సామాన్లు అనేసారు లేకపోతే దరిద్రముండలు అనేసారు. దరిద్రముండలు అని అందరిని అనరండి, అలాగుండేవాళ్ళని అంటారు. ఇప్పుడు పద్ధతిగా ఇప్పుడు నిజంగా సంస్కారవంతంగా చీర కట్టుకుని నిండుగా బొట్టు పెట్టుకున్న వాళ్ళని దరిద్రముండ అన్నాం అనుకోండి, తిరిగి మనల్ని తంతారు. అది ఏదైనా మార్చితే ఇదేమన్నా కానీ అలా తిరిగే వాళ్ళు ఉంటారు. ఈ చూడు ఎంత దరిద్రంగా తిరుగుతుంది ఇది, దీని బుద్ధి జ్ఞానం లేదు, దాని మొగుడేమండా, దాని మొగుడేమండా అని అంటారు.
ఇంకోటి చూసుకుంటే ఎప్పుడు శ్రీరెడ్డి కూడా పొట్టి పొట్టి బట్టలు వేసుకునే శ్రీరెడ్డి కూడా శివాజీ మాటలకి ఎలాంటి అన్న మాటలు ఎలాంటి తప్పు లేదు అని శ్రీరెడ్డి సపోర్ట్ చేస్తుంది.
అంటే
మరి వీళ్ళు ఎందుకు సపోర్ట్ చేయట్లేదు అని చాలా మంది మాట్లాడుతున్నారు.
ఇది ఒకటండి. ఇది చాలా రకాలుగా ఉంటుంది. ఇండస్ట్రీ ఎలాగుంటుందంటే ఏం మాట్లాడినా సరే వాళ్ళని వెంటనే టార్గెట్ చేసేస్తారేమో, ఏ చిరంజీవి ఎందుకు మాట్లాడలేదు అని అనుకోవచ్చు మనం. కానీ చిరంజీవి గారు మాట్లాడితే కొన్ని కోట్ల మంది రియాక్ట్ అయిపోతారు.
అదేంటంటే చూసావా ఈడు ఆడవాళ్ళని ఉద్ధరించేసావు, ఈడు సినిమాలు ఈడు చూసుకోలే, ఈ టైప్లో మాట్లాడతారు. ఎందుకంటే మాట్లాడాలని ఉన్నాను సరే కొన్ని సందర్భాల్లో మాట్లాడకూడదండి. ఇప్పుడు సపోజు మోడీ గారు మూడోసారి వచ్చేసారు అనకూడదు. ఎలాగొచ్చేసారో బాలెట్ పేపర్ మీద అయితే వస్తారా అంటే ఏమో, అలా రకరకాల కాంట్రవర్సీలు ఉన్నాయి. రాజ్యాంగంగా కొన్ని విధాలుగా నడిచేటప్పుడు మనం అవి మాట్లాడకూడదు. ఇప్పుడు నాకు రిజర్వేషన్ ఇష్టం లేదు, నేను పబ్లిక్లో మాట్లాడకూడదు,
ఇప్పుడు లులు మాల్లోకి వెళ్ళినటువంటి ఈ ఎవరు
పబ్లిక్లో మాట్లాడకూడదు.
నిధి అగర్వాల్.
హీరోయిన్ నిధి అగర్వాల్, ఆవిడే రియాక్ట్ కాలేదు, అనసూయకి ఎందుకు అంటారు మరి అసలు?
నిధి అగర్వాల్ గారు ఆవిడ ఎలాగంటే అండి,
నాకు అనిపించిన నా పర్సనల్ క్వశ్చన్
అంటే ఇప్పుడు ఆ రోజు నిధి అగర్వాల్ గారికి పొరపాటున ఏదైనా మిస్టేక్ అయినట్టయితే ఏంటి సిచ్యువేషన్? వీళ్ళందరూ ఏమనే వాళ్ళు ఆ రోజున?
యాక్చువల్గానండి శివాజీ గారు ప్రస్తావించింది ఈ విషయాన్నే. యాక్చువల్గా నిధి అగర్వాల్ కనుక కరెక్ట్గా ఉండి, అంటే ఆవిడ ఇష్టం ఆవిడ అనుకోండి, కానీ పబ్లిక్ వచ్చేటప్పుడు అంటున్నాను, నువ్వు ఇంట్లో నీ ఇష్టం.
అది మర్చిపోయి అందరూ.
మనం ఇంట్లో ఉన్న వాళ్ళు కొంతమంది వీడియోలు చేసి పెడతా ఉంటారు, చాలా షార్ట్ లెంగ్త్ డ్రెస్.
ఆమె బట్టలు వేసుకుంటున్నాను అంటున్నారు కానీ ఆ లాగిన వాళ్ళని ఏమంటల్లా జనాలు. చూసారా ఎలా ఉందో సమాజం?
యాక్చువల్ కరెక్టేనమ్మా,
అమ్మా నేను చెప్తే
ఆ లాగిన వాళ్ళని ఏమంటల్లా, లాగిన
కరెక్టే.
బాగుండు, నా క్వశ్చన్స్ నన్ను అడిగితే బాగుండు.
తప్పు కాదంట.
నేను ఎలాగంటే ఓకే కరెక్టే.
చెప్పింది
ఇప్పుడు నిధి అగర్వాల్ లాగిన వాళ్ళని అని అంటున్నారు కదా, ఆవిడ యాక్చువల్గా మనకి ఎవరిని చూసినా ఒక్కొక్క అభిప్రాయం ఉంటుందండి. ఒకసారి మన ఊళ్ళల్లోనూ రికార్డింగ్ డ్యాన్స్లు జరుగుతూ ఉంటాయి, వాళ్ళతో చాలా చాలా చండాలంగా మిస్బిహేవ్ చేస్తారు.
మిస్బిహేవ్ చేస్తారు.
అవును,
అదే యాక్చువల్గా అదే వాళ్ళ మధ్యలోనే చాలా చీర కట్టుకుని పద్ధతిగా ఉన్న వాళ్ళు అంటారు.
కల్చర్ ఇక్కడ కదా.
వాళ్ళ చెంగి ఎవరో లాగరు, వాళ్ళని ఎవరో ఆట పట్టించరు.
ఎందుకు సార్ అలాంటి వాళ్ళు చాలా మంది లాగుతున్నారు.
కాదమ్మా, ఎందుకంటే అలా లాగాడంటే ఆడు మనిషి కాదు. అటువంటి వాళ్ళని నువ్వు విమర్శించు. కానీ ఏంటంటే మొత్తం బాడీ అంతా కనపడేలాగా చేసుకుని ట్రాన్స్పరెంట్గా ఉండి నువ్వు ఆ విధంగా చూడడానికే వల్గర్గా ఉండి నిన్ను అలా ఉన్నారంటే నిన్ను అలాగే చేస్తారు. పబ్లిక్లో నిధి అగర్వాల్ పరిస్థితి కూడా అలాగే అయింది. కంట్రోల్ చేయరండి. బాడీ గార్డులు ఎంతమంది ఉంటారు? మహా అయితే 6 ఉంటారు, లేదా 8 మంది ఉంటారు. పబ్లిక్ అక్కడ 1000 మంది ఉంటారు, కనీసం లేదంటే 100 మంది ఉంటారు. ఆ 100 మందిని కంట్రోల్ చేయగలరా? బాడీ గార్డులు కంట్రోల్ చేయలేరు, మీద పడిపోతారు. ఎందుకంటే ఆవిడ ఉన్న విధానం అలాగుంటుంది. అదే మంచి ఇప్పుడు స్రవంతి చొక్కారపు గారు చుట్టూ చాలామంది ఉన్నారు. శివాజీ గారు ఎందుకు శివాజీ గారు మెచ్చుకున్నారు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా ఆవిడని చూసి చాలా బాగుందిరా, చాలా అందంగా ఉంది, చాలా గౌరవంగా ఉంది అన్నట్టుగానే ఎంతో ప్రేమతోనే ఉంటారు తప్ప ఆవిడ విషయంలో చే ఇది ఎవరితో ఎలా వచ్చింది అని అనరు. మనకి ఏదైనా సరే మనల్ని భద్రతగా ఉండేది బట్టలేనండి. మన నడవడికే మనకు సంస్కారం. ఎందుకంటే మనం చెప్పకల ఏ విషయంలోనే.
ఇంకోటి ఏంటంటే మహిళలు ఏం చేసినా చెల్లుతుంది, మగవాళ్ళకి ఏం చేసినా చెల్లదు. అంటే మహిళలు తప్పు చేసినా కానీ మగవాళ్ళకే శిక్ష అన్నట్టుగా.
అది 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 ఎలాగంటేనండి, ఇప్పుడు అనసూయ గారు లేదా చిన్మయ్య గారు మాట్లాడేది ఎలాగుందంటే, వాళ్ళు మాట్లాడిన దానికే కోలైఫ్లు పెరిగిపోయినాయి, కోలైఫ్లు పెరిగిపోయినాయి. నువ్వు ఎక్కడో పాపం 500 ఊళ్ళ నుంచి పల్లెటూరు నుంచి వచ్చేస్తావు, నువ్వు ఎరగదీసి చదివేస్తున్నావు అనుకుంటారు ఇంటి దగ్గర. నువ్వు ఎవరితో ఉంటున్నావో తెలియదు, అర్ధరాత్రి నువ్వు ఏ బండి మీద ఎవరితో తిరుగుతున్నావో వాళ్ళకి తెలియదు. ఇవన్నీ ఎందుకు వచ్చేసినాయి? వీళ్ళు ఇచ్చేసిన సపోర్టు స్వేచ్ఛే. లేకపోతే ఇంట్లో కూర్చోబెట్టి తన్నేరనుకోండి చక్కగా చదువుతారు.
ఓకే, వాళ్ళు ఉద్యోగాలు రీత్యా బయటకు పంపడం, వాళ్ళకు స్వేచ్ఛ ఉండటం కరెక్టే. ఆ స్వేచ్ఛని వాళ్ళు మిస్లీడ్ చేసుకోకూడదు తప్పుగా.
ఫైనల్ గా ఏమంటారు అయితే మీరు, ఆడవాళ్ళు బట్టలు పద్ధతి మార్చుకోవాలంటారు?
పద్ధతి మార్చుకోమని అంటేనమ్మా, అందమైన బట్టలు వేసుకో, నువ్వు ఎలాగైనా ఉండు. నిన్ను నీ బట్టలను బట్టే నీ గౌరవం, నీ బట్టలను బట్టే నీ మీద అభిప్రాయం మారుతుంది.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.